Dai, non? Si cagliere? Si cagliere, ma le cagliere si cagliere. Non la te papà, non c'è la e విశేషం డ్రామాది మొత్తం మన కేర్ ఇవాళ ట్రైలర్ యూజ్ చేస్తుంది అండ్ మంచి సెప్టెంబర్ కష్టపడమని ట్రీజ్ చేస్తుంది అండ్ థ్యాంక్ యూ సార్ ప్రొడ్యూసర్స్ ట్రైలర్ వాసులు థ్యాంక్ యూ సార్ సాహిత్యత మన అన్వాజ్ పెట్టాల్సిన డ్రామా ఒక మంచి ఒక డ్రగ్ మార్పి దాన్ని ఎలా లీజ్ చేయాలని ఒక రాసుకొని కొంచెం ఇంట్రెస్ట్ ఉందన్న విషయం తెలుసుకున్న గురించి నుంచి నా సాయంగా అందరూ కలిసి దీన్ని నిర్మించడం జరిగింది చాలా అద్భుతంగా చేసింది ఒక ప్రజావామ్యాన్ని పోలీసులు ఎలా చేస్తారు అది ఈరోజు ట్రైలర్ అన్న గౌరవ శాసనసభ్యులు మన సంజయ్ నగర్ చిత్రమే గారు ఏ చేయాలని చేశాను చిత్రానికి మంచి ఆదరణ అందించాలని ంటది కొద్దిగా మెదడు కొద్దిగా అక్టివ్ చెప్తుంది చాయ్ పొద్దుగా లేవగానే చాయ్ తాగకపోతే కొద్దినే మనసు ఫస్ట్ ఛాయ్ కావాలి ఇప్పుడు ఛాయనే కదా వేసినప్పుడు సిగరెట్ కావచ్చు గాంజా కావచ్చు ఇక మాదక ద్రవ్యాలు రకరకాలు ఉంటాయి ఉంటుందా మార్పిన్ ఇంకేముంటాయి ఇంకేమి ఉంటాయి కొకేన్ ఉంటుంది హెరాయిన్ ఉంటుంది ఇవన్నీ ఉంటాయి అవి ఇంకా మనిషి బలైన అది లేకపోతే తట్టుకునే శక్తి ఉంటుంది మరి అప్పుడు ఏం చేయాలి పట్టిన పోలీస్ స్టేషన్లో కూసర పెడతాను మన అయ్యా వాళ్ళని తీసుకొచ్చి ముందు పెట్టి రాయాలి అలవాటు పడిపోతారు సిగరెట్ బాగా తాగితే క్యాన్సర్ వస్తుంది ఓసర్ కాజే కట్ చేయాల్సి వస్తారని కూడా సాక్పోయి తాగతారు పెద్దవాసిన అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు ఎందుకంటే అది వ్యసనం అలవాటు అవుతుంది మానసిక అప్పుడు అటువంటి అప్పుడు మనం మానసికపోయి లేదా డాక్టర్ ఇట్లాంటి ఎంపీ డాక్టర్ దగ్గర పోతే దానికి తగిన మందులు కూడా ఇస్తారు ఇది అడిక్షన్ సెంటర్లు ఉంటాయి మొదట్ అయితే ఇక్కడ డిఆర్ఎక్షన్ కూడా అది అవసరం ఉంటుంది వాటిని పనిచేద్దాం పట్టుకుంటాం అంటే కారణం ఒక స్టెప్ దూరం కూడా ఆలోచించాల్సిన అవసరం ప్రభుత్వం స్వచ్ఛంద సంస్థలకు యువతకు ఇట్లాంటి వాటిలో సమాజ సేవ చేయాలి సమాజంలో మార్పు తీసుకురావాలి ఆలోచన ఉన్న శ్రీధర్ గారు డాక్టర్ శ్రీధర్ వాసల గారు చిత్ర గారు లాంటి వాళ్ళు కూడా ముందుకు రావాలని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి సినిమా తీసింది లఘచిత్ షార్ట్ ఫిలిం కానీ నేను ఎంతసేపు మాట్లాడడం లేదు చాలా మంది తెలియజేయడం ఎన్నో వీడియోలు క్యాసెట్ రిలీజ్ చేసినా నన్ను ఇక్కడ ప్రజలు శాస్త్రసభులు గెలిపించండి కావచ్చు నేను డాక్టర్ ఉన్నాను నేను ఇంతసేపు మాట్లాడతాను చేసి ఇంతసేపు నేను మాట్లాడడానికి కారణం ఏంటంటే దీని ఆవశ్యకత అంతా చాలా ప్రమాదం అంచనా యువత ఉన్నది మరి దేశానికి యువతనే శక్తి ఇంత యువత ప్రపంచంలో ఎక్కడ లేదు జనాభా పెరిగింది అది భారమతి కానీ యువతని శక్తి యువత వెళ్ళి గౌరవం ఉంది పని మీద పడాలి నేను నిన్ననే న్యాక్స్ సెంటర్ నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్ నేను చైర్మన్ గారు కలెక్టర్ గారు అలా మూడు మందికి ఉచితంగా భోజనం పెట్టి ట్రైనింగ్ చేశాను ఇరవై ఐదు మంది కాబట్టి యువత స్వయం ఉపాధి కోసం ఏం చేయాలని ఆలోచన చేసి నా పేరు రేవంత్ రెడ్డి గారు ఇంకా అడ్వాన్స్ టెక్నికజ్ సెంటర్ వచ్చి బీటీసీ అని చెరు టాటా వాళ్ళతో అందరూ కూడా కొత్త కొత్త నేర్పిస్తారు దాన్ని కూడా ప్రారంభోత్సా చేస్తా ఉన్నాను ఇంకొక రెండు మూడు నెలలు అయిపోతుంది స్కిల్ యూనివర్సిటీ కూడా ఏర్పాటు చేసి జీవితాలు కూడా మ్యాక్సెంటర్ చేసి ప్రభుత్వం ప్రజలు